హలో అండి, welcome to Tamil Durga shorts 6256. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇక్కడ ఏంటి ఈ సారీ వ్యాపారం ఏమైనా చేస్తున్నారా అనుకుంటున్నారేమో, ఏమీ లేదండి. మా బాబుకైతే 6th month 7th month birthday షూట్ది అంటే డెకరేషన్ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఎలానో వాడు పడుకున్నాడు కదా అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నా పట్టు చీర వేసి ఇక్కడ కొత్త డ్రెస్ అయితే ఒకటే ఉందన్నమాట అండి. ఇంకా 6th మంత్కి 7th మంత్కి ఒకటే డ్రెస్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇప్పుడు చలికాలం కాబట్టి ఏదో బియ్యంతో అయితే అలా ట్రై చేశాను, ఒక బొమ్మ అయితే వేసి. మీరు చూసి ఎలా ఉందో చెప్పండి. ఏమో ఒక స్నో థీమ్లా చేద్దామైతే అని అనుకున్నాను, కానీ నాకు వచ్చినట్టుగా అయితే చేశాను. మీరు చూసి ఎలా ఉందో చెప్పండి. అక్కడ మసాలా డబ్బా పెట్టాను చూసారా పక్కన, అందులో లవంగాలతోనే కళ్ళు, ముక్కు, షర్ట్కి బటన్స్ అలా ట్రై చేశాను అనమాట. ఫైనల్గా అయితే ఎలా ఉందో చూడండి. ఇక్కడైతే ఒక్కొక్కటిగా రెడీ చేస్తున్నాను. ఈ లోపు అయితే మా బాబు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వాడిని అమ్మకిచ్చి అయితే ఎలా కొంచెం మేనేజ్ చేసి తొందరగా అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎలా ఉందో చూసి చెప్పండి. అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కనుక క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయన్నమాట. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకేంటంటే ఇదే సారీ పైనే 7th month theme కూడా చేశానండి. అంత పెద్దగా ఏమీ లేకపోయినా ఏదో సింపుల్గా అయితే చేస్తాను అనమాట. అంటే ఏదో కూరగాయలు అమ్ముతున్నట్టు, బాబు కూరగాయలు అమ్ముతున్నట్టు 7th month అని చెప్పి బడ్స్తో రాసి అయితే చేశాను. అది కూడా చూడండి, లాస్ట్లో ఉంటుంది అది. చూసి ఎలా ఉందో తప్పనిసరిగా చెప్పండి. ఇంకైతే వంట పని అయితే ఏమీ లేదండి. అన్నం అయితే ఉంది, కూర అలానే నిన్న చేపల పులుసు అయితే ఉంది, అది వేడి చేసేసుకుని తినేద్దామని చెప్పి ఇంకా కూర కూడా ఏమి వండలేదన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, లవంగాలతో అయితే కళ్ళు, ముక్కు, చెవులు అవి పెడుతున్నాను. ఏదో ట్రై చేశాను, అది స్నో థీమ్లా ఉంది, ఎలా ఉందో అయితే తెలియలేదు, కానీ బాగుంది. ఫోటో తీస్తే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకేంటంటే బాబు అయితే ఇంకా నిద్ర అప్పుడే లేచాడు. లేచి వాడికి అది స్నానం అది చేయించేసి పడుకోబెట్టాను కదండి, మళ్ళీ డ్రెస్ వేయడానికి అని చెప్పి లేపాను అనమాట. ఒకటే గోల, ఇంకా అస్సలు వేయించుకోవట్లేదు, తిక్క పేజీ పెట్టేశాడు. ఇంకా వర్షం అయితే చాలా గట్టిగా పడుతుందండి. అలానే దాంతోపాటు గాలి కూడా చాలా చలేసేస్తుంది, చల్లగా వచ్చేస్తుంది అనమాట నేలపైన. ఇంకా చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి, నాకైతే బాగా నచ్చింది. అవేంటంటే వైట్ కలర్వి మనం ఫేస్ క్లీన్ చేసుకుంటాం కదండి, స్పాంజెస్ అలాంటివి అనమాట, అవన్నమాట. ఇక్కడ చూసారా వాడు వంకరగా పెట్టి చూస్తున్నాడు ఫేస్, ఎలా ఉన్నాడో చూడండి, చాలా బాగుంది కదా. అక్కడ బొమ్మ పైన ఇంకా మధ్యలో ఏమైనా క్లాత్ ఏమైనా పెడదాం అనుకున్నాను టై కట్టినట్టుగా, కానీ ఇంకంత టైం లేదని చెప్పి మళ్ళీ వాడు లాగేస్తాడని చెప్పి ఇంకా అలా అయితే చేస్తానమాట. ఇక్కడ చూడండి కూరగాయలు అమ్ముతున్నట్టు 7th month theme అయితే రెడీ చేశాను.
ప్లీజ్ ఎలా ఉందో కంపల్సరీగా కామెంట్లో అయితే షేర్ చేయండి. అలానే వీడియో చూసి subscribe చేయండి ఛానల్ని. ఇక్కడ చూడండి, ఇది మార్నింగ్ అనమాట అండి. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ ఇది. మా బాబు అయితే స్నానం చేయించేసి కూర్చోబెట్టాను. వాడు నాతో ఆటలాడుతున్నాడు. అలాగా దగ్గరే కూర్చోవాలంటున్నాడండి. పని చేసుకోవడానికి లేస్తుంటే చాలు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. ఇంకా నేనేదో మేనేజ్ చేసి ఎలా కవర్ చేసి మబ్బు పెట్టి నేను వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. ఇంక వెళ్ళి టిఫిన్ అది చేయాలి కాబట్టి ఇంకా అక్కడ పని అయితే మొదలు పెట్టుకున్నాను. స్నానం చేసే ముందే మార్నింగే బ్రష్ చేస్తాం కాబట్టి స్నానం చేసే ముందే ఇంక ఇలా వంటగది అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని మాపు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా టీ తాగేసి స్నానం చేద్దాంలే అని చెప్పి టీ అయితే పెట్టుకున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో కలుద్దాం.